ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్ విశేషాలు చూద్దాం. రెండు రాష్ట్రాల్లో ఎన్నికల నగారా. జమ్మూ కాశ్మీర్, హర్యానా షెడ్యూల్ విడుదల. జమ్మూ కాశ్మీర్ సెప్టెంబర్ పద్దెనిమిది, హర్యానా అక్టోబర్ ఒకటి. ఫలితాలు నాలుగో తేదీన. పెట్టుబడుల సాధనకు ప్రత్యేక టాస్క్ ఫోర్స్ చైర్మన్గా చంద్రబాబు, కో చైర్మన్గా టాటా గ్రూప్ అధినేత చంద్రశేఖరన్. దేశ ప్రముఖుల పారిశ్రామికవేత్తలకు చోటు. జాతీయ చలనచిత్ర అవార్డుల్లో దుమ్మురేపిన సౌత్ సినిమా. అందరూ ఎలా కొన్నారో నేను అలానే కొన్నా. అగ్రిగోల్డ్ భూములపై నిజం ఒప్పుకున్న జోగి రమేష్. మధుసూదన్ రెడ్డిపై సస్పెన్షన్ వేటు. ఇప్పటికే ఫైబర్ నెట్ ఎండీగా తొలగింపు. పోలవరానికి త్వరగా నిధులివ్వండి చంద్రబాబు. క్యాంటీన్ల కోలాహలం. అన్నా క్యాంటీన్ని ప్రారంభించారు నిన్న. ఆటవిక రాతలు. ఐఏఎస్ ఐపీఎస్లకు అవమానమట. రెండు నెలలుగా పోస్టింగ్ ఇవ్వలేదంటూ ఏడుపు. ఐదేళ్లలో జగన్ చేసిన నిర్వాహకం ఏమిటి? అమరావతిలో నాలెడ్జ్ సెంటర్. హైదరాబాద్లోని చెన్నారెడ్డి మానవ వనరుల కేంద్రం తరహాలోనే అమరావతిలో నాలెడ్జ్ సెంటర్ ఏర్పాటు చేస్తారు. అమరావతిలో లా యూనివర్సిటీ కూడా ఏర్పాటు చేస్తారు. కేంద్రం నిధులతో ఇరవై ఎకరాల్లో నిర్మాణం చేపడతారు త్వరలో. పెట్టుబడుల సాధనకు ప్రత్యేక టాస్క్ ఫోర్స్. అన్నా క్యాంటీన్లో కోలాహలం. రాష్ట్ర వ్యాప్తంగా తొంభై తొమ్మిది క్యాంటీన్లు ప్రారంభం చేశారు. అన్నా క్యాంటీన్లో చాలామంది పేదలు, కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, కూలీలు చాలామంది అన్నా క్యాంటీన్కి వస్తున్నారు. అందరూ ఎలా కొన్నారో నేను అలానే కొన్నా. అగ్రిగోల్డ్ భూములపై నిజం ఒప్పుకున్న జోగి రమేష్. వైసీపీ ఐఏఎస్ల సెలవులు. పదహారు మంది మూకుమ్మడిగా సెలవు పెట్టారని ప్రచారం. ఆరుగురే అడిగారని అధికారులు. దీర్ఘకాలిక సెలవుపై వెళ్లాలని ఐఏఎస్ ఆఫీసర్ల ఆలోచన. పది మంది ఐపీఎస్ల బదిలీ. అనంత ఎస్పీగా జగదీష్, విశాఖ ఏఎస్పీకి మురళీకృష్ణ, బెజవాడ డీసీపీగా మహేశ్వర్ రాజు. పన్నెండు మంది నాన్ క్యాడర్ ఎస్పీలు, నలభై తొమ్మిది మంది అదనపు ఎస్పీలకు స్థానచలనం. ఎందుకీ ఏడుపు? ఐఏఎస్ ఐపీఎస్లకు అవమానమట. రెండు నెలలుగా పోస్టింగ్ ఇవ్వలేదంటూ ఏడుపు. ఐదేళ్లలో జగన్ చేసిన నిర్వాకం ఏమిటి? చెప్పింది వినకుంటే శంకరగిరి మాంద్యాలేనా?
మంత్రి లోకేష్ పంపిన పుస్తకాల పంపిణీ దుగ్గిరాలలో. పేదల ఆకలి బాధలకు ఫుల్ స్టాప్. ఇచ్చిన వాగ్దానాల్ని అమలు చేసి మాట నిలబెట్టుకుంటున్నాం మంత్రి నారా లోకేష్. త్వరలోనే మరిన్ని అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తాం రాష్ట్రంలో. మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి అభివృద్ధి చేయడం నా బాధ్యత అంటున్నారు IT శాఖ మంత్రి నారా లోకేష్. మంగళగిరిలో వీవర్స్ శాలలో నేత చీరలను పరిశీలిస్తున్న గుంటూరు జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి చేనేత పరిశ్రమ అభివృద్ధికి కృషి చేస్తామని ఆమె హామీ ఇస్తున్నారు. జిల్లాలో చేనేత పరిశ్రమ అభివృద్ధికి ప్రణాళికాబద్ధమైన అన్ని చర్యలు తీసుకుంటామని కలెక్టర్ నాగలక్ష్మి చెబుతున్నారు. చికిత్స పొందుతూ యువకుడి మృతి. పత్తిపాడు ఎయిమ్స్లో వైద్య విద్యార్థుల ధర్నా. కలకత్తాలోని ఆర్జీకర్ వైద్య కళాశాలలో వైద్య విద్యార్థినిపై అత్యాచారం చేసిన ఘటనపై నిరసనగా మంగళగిరి ఎయిమ్స్పై విద్యార్థులు ఆందోళన సాగిస్తున్నారు. కౌలు కార్డులు అందజేయాలి. అర్హులైన ప్రతి కౌలు రైతుకి రుణార్హత కార్డులు మంజూరు చేయాలని చెప్తున్నారు. పనిచేయని కాంట్రాక్టర్లను బ్లాక్ లిస్టులో పెట్టండి. పత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు. పనిచేయని కాంట్రాక్టర్లను తక్షణమే బ్లాక్ లిస్టులో పెట్టాలని Prathipadu M L A B Veeranjaneyulu B Ramanjaneyulu చెప్తున్నారు. గౌతు లచ్చన్నకు ఘనమైన నివాళి. సర్దార్ గౌతు లచ్చన్న నూట పదిహేనవ జయంతి సందర్భంగా ఆయనకి నివాళులర్పిస్తున్నారు. డిప్యుటేషన్పై సిఆర్డీఏ గ్రామ సర్వేర్లు. రాజధాని అమరావతి నిర్మాణ పనులు కొనసాగుతున్న నేపథ్యంలో సర్వేర్లు అవసరం ఎంతగానో కనిపిస్తుంది. ఈ దిశగా అమరావతికి పదిహేడు సర్వేర్లను పంపారని చెప్తున్నారు. డిప్యుటేషన్పై సిఆర్డీఏకి గ్రామ సర్వేర్లను పంపారు. చేనేత పరిశ్రమ అభివృద్ధికి కృషి చేస్తామని గుంటూరు జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి చెప్తున్నారు. మరిన్ని కొత్త చర్యలు అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తామని, చేనేతని మరింత ముందుకు తీసుకెళ్తామని కూడా ఆమె చెబుతున్నారు. హ్యాండ్లూమ్ డెవలప్మెంట్ సెంటర్ని మరింతగా ముందుకు తీసుకెళ్తామని కూడా గుంటూరు జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి చెబుతున్నారు. పెట్టుబడుల సాధనకు ప్రత్యేక టాస్క్ ఫోర్స్ చైర్మన్గా చంద్రబాబు. రాష్ట్రంలో ఎయిర్ ఇండియా విస్తార విస్తరణ, సోలార్, టెలికాం, ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలు టాటా చంద్రశేఖరంతో చంద్రబాబు నాయుడు చర్చలు జరుపుతున్నారు. సెప్టెంబర్ పదిహేడున లేలాండ్ పునః ప్రారంభం. అమరావతిలో లా యూనివర్సిటీ, ఇందులోని అంతర్జాతీయ ఆర్బిట్రేషన్ సెంటర్.